మాతాపి అభివందన ఎవరైనా ఇంటికి వస్తే ఎప్పుడొచ్చావు అని వాళ్ళని చూశాను కాని ఇలా ఎందుకు వచ్చావని వాళ్ళని మిమ్మల్ని చూస్తున్నాను తమరు మామూలు వ్యక్తి కాదు కదా మీరు వచ్చారు అని అంటే ఏం కలహాలు పెడతారోనని భయం ఊరుకోండి మీరు మరి ఏమి నాయనా కపాలం పట్టుకొని తిరుగుచుంటివి ఆ ఏమని చెప్పను తల్లి తల రాతలు రాసేవారి చేతి రాతలు పెడదోవ పట్టుచున్నవి ఏమి మారాతనే రాతనే శంకించుచుంటివా కాదు తండ్రి యదార్థము దానికి ఈ కపాలమే సాక్ష్యము త్రిలోక సంచార ప్రాప్తి రస్తు అని తమరు ఈ కపాలపు నుదుట రాసినారు కాని ఇది భూలోకమున శ్మశాన వాకిట శిథిలావస్థలో పడి ఉన్నది నా కంటపడినది కాబట్టి సరిపోయినది చూశారా నారదుమంతుడు మీ పేరు కాపాడవల్లని ఎవరికంటా పడకుండా తీసుకుని వైకుంఠమునకు వెళ్ళి ఆచట నుండి కైలాసము చేరి చివరకు సత్యలోకము చేరినాడు అనగా ఈ కపాలము త్రిలోక సంచారము చేసినది నేను రాసిన దానిలో తప్పేమున్నది దానికి ఆ ప్రాప్తం ఉన్నది కాబట్టి ఇతనికి పుట్టిన ఇంకేమిటి విశేషాలు అడక్కపోయినా ఏం చెప్పను తండ్రి కైలాసంలో పార్వతీదేవి భర్త శరీరంలో సగభాగం పొంది చాలా సంతోషంగా ఉంది వైకుంఠంలో లక్ష్మీదేవి భర్త చెంత ఆనందంగా ఉంది ఇక సత్యలోకానికి వస్తే ఏముంది ఇక్కడ తండ్రి తలరాతలు రాస్తూనే ఉంటారు వాయిస్తూనే ఉంటారు మిమ్మల్ని సంతోష పెట్టడానికి వారికి సమయం ఆంతర్యము దీనికి సంఖ్య పెరిగిపోదు అందరి తల రాతలు రాయాలి కదా కాసేపు ఆ పని ఆపి ముందు నా సమస్యకు పరిష్కారం చెప్పండి ఆపమంటుంటే వినరే పది నిమిషాలు భూలోకంలో గర్భిణీ స్త్రీలందరికీ నెప్పులాగిపోలేకపోయాయమ్మా ఇప్పుడు నీకు ఏమి కావాలి నేను చెప్పినట్టు చేయండి ఇక నుంచి మీరు ఉదయం నాలుగు గంటలు సాయంత్రం నాలుగు గంటలు పనిచేయండి మిగిలిన సమయం నా కోసం కేటాయించాల్సిందే ఏం నారదా అంతే తల్లి అసాధ్యము నారదా త్వరగా రాయండి ప్రభు ఏమిట అందరు గర్భిణీ స్త్రీలకు పది నిమిషాలు నిప్పులు రాకుండా ఆఫ్ చేసి దివ్వు కదా మీరు ఆపారు స్వామి కాని ఆసుపత్రిలో వైద్యులు నొప్పులు రావట్లేదని ఆపరేషన్ చేసి బిడ్డను తీస్తున్నారు చూసావుగా దేవి మా బాధలు అవన్నీ నాకు తెలియదు ఇక నుంచి నేను చెప్పినట్టు ఏర్పాటు చేయండి అది సృష్టికే విరుద్ధం దేవి ఆ సృష్టికర్తలు మీరేగా నా విధి నిర్వహణకే ఆటంకం కలిగిస్తున్నావు దేవి అలాంటప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నట్టు సంపూర్ణం ప్రభు ఆసుపత్రిలో మరో ఆపరేషన్ జరుగుతోంది వివాహమైన మరుక్షణమే మరణమా ఈ దేవుడి స్వామి వివాహమే మరణముతో సమానము కదా రాష్ట్రీయ దొంగల ముఠా నాయకుడు అనుకుంటున్నారా లేకపోతే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు ఇతని చేస్తున్నారు చేస్తున్నారనుకుంటున్నారా అలా అనుకుంటే మీరు పొరపడినట్లే ఇతని కోసం వెంటపడే వాళ్ళు అంతకంటే ప్రమాదకరమైన వ్యక్తి నా కొడుక్ ఇంకా పెళ్ళే కాలేదు నా కొళ్ళు ఎక్కడి నుంచి వస్తుందమ్మా చూపి ఏంటి గర్భిణీ కను పిల్ల తల్లు కూడా రాస్తాడా ఆయన ఏమనుకోండి అత్తయ్య ఆయనకు ఓకే అయితే నాకు ఓకే నువ్వు ఆగవే కొర్రాడు చాలా బాగున్నాడు మొగుడు చచ్చిపోయి ఆరు సంవత్సరాలైంది ఒంటరిగా ఉండాలంటే ఇబ్బందిగా ఉంది నాకు వీడికే కాదు చనిపోయిన మా నాయనమ్మ కూడా రాశాం లవ్ లెటర్ ఉంటే రాసాము

నిన్ను ఇలా తయారు చేసినందుకు నన్ను నేను కొట్టుకోవాలరా ఏడుస్తున్నట్లేదు ఏదో పంది పిల్లలాగుంది బర్రె ఏంటరా మనిషిలా మూరుగుతుంది ఏమైందిరా నీ పెళ్ళానికి వెళ్ళలేటర్ వచ్చిందా శోభలో బట్టి పాలు చేసావు కదా నేనేం చేశారా జీవితంలో నాకు అసలు పెళ్ళి కాదనుకుందా అలాంటిది ఎలాగో కష్టపడి హైవేలో నాకు పెట్రోల్ బంక్ ఉందని మా అత్త దగ్గర అబద్ధం చెప్పి హ్యాపీగా పెళ్లి చేసుకొని నిన్న నిన్న రాత్రి ఫస్ట్ శోభన ఏర్పాట్లు చేసుకుంటుంటే ఇక్కడ కాదు అక్కడ నైరులో గ్లాస్ ఈశాన్యంలో పెట్టి వచ్చి పట్టుకో పట్టుకోమంది నన్ను కాదు మంచాన్ని మొడుగా మంచాన్ని పట్టుకోవడం ఏంటండి ఎందుకంటే మంచం పట్టుకొని ఉత్తర దిశగా తిప్పాలి తల అట్టు పెట్టకూడదు ఇటువైపు అన్నమాట పెట్టుకొని పడుకుంటే పోలే బాబు శోభన్ రోజు శోభనం గదిలో ఉన్నాడు అంటే బండిలో పెట్రోల్ అయిపోయిందండి బాటిల్ ఎందుకో నేషనల్ హైవేలో మా అల్లుడికి హెచ్పి పెట్రోల్ బంక్ ఉంది అక్కడ పోయించుకో వాడు నీకు బాగా వేసాడు సోపు వాడి పెట్రోల్ బంక్ ఎండు వాడు పెట్రోల్ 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 అది మ్యాటర్ ఇదేంటి ఏం చేయకుండానే మంచి వింత సౌండ్ వచ్చేస్తా సౌండ్ ఇక్కడ కాదు అక్కడ మా అమ్మ ఓ అలా జరిగిందనమాట అవును అందుకే నువ్వు ఎలాగైనా శోభనం చేయాలి అంటే నువ్వు ఒప్పుకుంటా సరే ఎవడద్దు అనేది అది కాదు నువ్వు ఎలాగైనా దగ్గరుండి నాకు శోభనం జరిపించాలి అది ఎవడికి వాడు చేసుకోవచ్చు తెలుసు కానీ ఈ పొజిషన్ ఇంటికెళ్తే ఐడియా నా జీవితాన్ని మార్చేస్తుందా లెట్స్ వాక్ అంట ఇప్పుడు ధైర్యం ఎందుకు రాదు అయితే నేను చెప్ప మరి నీకు అలా కావాలి ఇప్పుడు ఇస్తాడు నమస్కారం అమ్మా నమస్తే నమస్తే నువ్వు మొహం మీద కొట్టు ఇక్కడ కొట్టు ఎక్కడ కొట్టు కానీ అక్కడ పాపం మీద మాత్రం కొట్టదు మహా పాపం మర్యాద చంపలేసుకుని మా వాడికి సోమరం చేయి అవే మాటలు బాబు నువ్వు చదివితే కాదంటారా వెరీ గుడ్ ఇప్పుడే సిద్ధం చేస్తాను రండి అల్లుడు గారు నువ్వు రమ్మంటే రావడానికి బొమ్మంటే పోవడానికి నేను ఎదోలా కనిపిస్తున్నా నేను రాను అయ్యో ఆవేశపడకండి అల్లుడు గారు చిన్నల్లుడు అయ్యో అది కాదు వెళ్తావు చెప్ప అల్లుడు ఆవిడ చూడటానికి చిన్నపిల్ల ఉన్నా వైఫ్ లో పెద్దది ఆవిడ గౌరవించి నువ్వు లేవలకి వెళ్ళావు ముందు మీరు వెళ్ళండి నువ్వు మగధీరులో రామ్ చరణ్ తేజాలా వారి గుర్రవులా ఏదరా ఏదో మోట సరసం ఆడిదని ఆలికి బయటికి వచ్చేసాడు నువ్వన్నా చెప్పు చిన్నల్లడు ఆరే శోభనా నువ్వు కొత్త కదా పస్ట్ అలానే ఉంటదిరా నువ్వు అంటే లోపల గల్లబాయను లోపల లోపల ఏం జరుగుతా ఎవరేని బయటికి వచ్చి చెప్పుంటారండి సిగ్గు లేకుండా

అయ్యో నువ్వు లోపలికి రాడు నేనంత రిస్క్ తీసుకోలేనత్తా ఆ పంచి పోతాము అల్లరి చేయాలని చూస్తారా ఏదో నాకు